గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వేదశాస్త్ర విధిఖ్యాతం పూర్ణబోధోపదేశికం సుగుణాకరం దయానందం రాజయార్య గురుం భజే. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పంఢరీనాథయోగేంద్రం సద్గురు తే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాందీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. భ్రాంతిరహిత శ్లోకాలలో ఐదవ శ్లోకమును గూర్చి మనము తెలుసుకోబోతున్నాము. ఏమని చెప్తున్నాడంటే, సర్వశూన్యం అయం రూపం జన్మశూన్యం స్వభావతః జన్మ అభావేన మృత్యచ్చ పరిపూర్ణం స్వభావతః. సర్వశూన్యం అయం రూపం అని అంటున్నాడు ఇక్కడ. అంటే ఈ కనబడే రూపము అంతా కూడా శూన్యమైనటువంటిది. నీవేదేది చూస్తున్నావో, ఏదేది నీకు కనబడుతుందో అదంతా కూడా యదృశ్యం తన్నస్యం, అదంతా నశించేదే అంటున్నాడు ఇక్కడ. కాబట్టి ఏదైతే చూస్తున్నావు దృశ్ దృగ్దృశ్య వివేకం లోపట ఈ నేత్రస్థానం నుండి ఏదైతే చూస్తున్నావో నీవు ఇదంతా కూడా ఏది ఈ సమస్త జగత్తునంతా కూడా నామరూపకాత్మ నామరూపాత్మకమైనటువంటి ఈ జగత్తునంతా కూడా చూస్తున్నావో, ఏదేది ఏ రూపాన్ని నువ్వు చూస్తున్నావో ఆ రూపమంతా కూడా మరి నశించేదే అంటున్నాడు. అంటే ఇక్కడ పిపిల్కాది బ్రహ్మపర్యంతము అంటే ఇక్కడ సీమ నుండి మొదలుకొంటే ఏ బ్రహ్మము అయితే ఉన్నదో ఆ పరిణామం అనేటువంటి ఆ ఈశ్వర పరిణామం అనేటువంటిది ఆ బ్రహ్మం వరకు నువ్వు ఏది చూస్తున్నావో అదంతా నామరూపకాత్మక నామరూపాత్మకమైనటువంటిది, అదంతా కూడా శూన్యమైనటువంటిది అని చెప్తున్నాడు. సర్వశూన్యం మయం రూపం అంటే కాబట్టి ఈ జన్మశూన్యం స్వభావత, అయితే ఈ జన్మనే శూన్యము కాబట్టి మరి జన్మ ఉపాధి ఉంటేనే జన్మ కాబట్టి మరి ఉపాధే లేదు కాబట్టి మరి ఆ ఉపాధి లేని దానిని మరి జన్మ ఉన్నదని ఎట్లా చెప్తావు? కాబట్టి ఈ ఉపాధి అనేటువంటిది మరి ఉంటేనే ఈ జన్మ. కాబట్టి ఉపాధి లేకపోతే ఆ జన్మ లేదు. కాబట్టి మరి జన్మ శూన్యం అంటే జన్మ కూడా లేదు. కాబట్టి ఉపాధి లేదన్నప్పుడు ఈ గుర్తెరిగే శరీరమే లేదు అని అన్నప్పుడు మరి మూలం లేని గుర్తెరిగే శరీరం ఏమీ లేదు అని అన్నప్పుడు మరి దానికి జన్మ అనేటువంటిది కూడా లేదు, అది శూన్యమైనటువంటిది. స్వభావత జన్మ అభావేన మృత్యచ్చ అంటున్నాడు ఇక్కడ. అయితే జన్మ రావాలి అంటే అది అభావమైనటువంటిది, అది రూపము లేనటువంటిది, అది శరీరము లేనటువంటిది, అది ఉపాధి లేదు కాబట్టి మరి అక్కడ జన్మ దానికి లేదు. ఉపాధి ఉంటే జన్మ ఉంటుంది కాబట్టి ఉపాధి లేనిది కాబట్టి ఆ ఉపాధి అనేటువంటి శరీరము లేదు కాబట్టి మరి ఆ శరీరము లేనటువంటి దానిని దానికి దానికి జన్మ ఉన్నదని ఎలా చెప్తావు అంటే జన్మ లేదు అని చెప్పాలి. కాబట్టి అభావేన జన్మ అభావేన, అభావే అంటే అది జన్మ లేనే లేదు, అభావ స్వరూపమైనటువంటిది కాబట్టి మరి ఏది మృత్యచ్చ కాబట్టి దాన్ని మృత్యువు అని చెప్పాలా, మరణం ఉన్నదని చెప్పాలా, జనన మరణాలు ఉన్నాయని దీనికి చెప్పాలి అంటే ఈ శరీరానికి జనన మరణాలు ఉన్నాయి కాబట్టి ఈ శరీరం అనేటువంటి మూలం లేని గుర్తెరిగే శరీరానికి జనన మరణాలు ఉన్నాయి కాబట్టి మరి ఆ జన్మ జనన మరణము లేనటువంటిది అది పరిపూర్ణము, అది అంతటా ఉన్నటువంటిది. ఇది దానికి దాని స్వభావం ఎట్లా ఉంటుందంటే అది దాని స్వభావము అది ఆది మధ్య అంతములు అనేటువంటిది లేక అది ఏకస్వరూపముగా ఉన్నటువంటిది అని మనకి ఇక్కడ ఈ శ్లోకం యందు తెలియజేస్తున్నాడు. కాబట్టి జన్మ అభావేన మృత్యచ్చ పరిపూర్ణం స్వభావత, అది ఎట్లా ఉన్నది అంటే దానికి జననం లేదు, మరణం లేదు, మరి అది సర్వశూన్య స్వరూపమైనటువంటిది అది. కాబట్టి మరి ఆ పరిపూర్ణమైనటువంటిది అది స్వభావము ఏక ఏకరూపంగానే అదంతటా వ్యాపించి ఉన్నటువంటిది కాబట్టి పరిపూర్ణమని చెప్తున్నాడు. కాబట్టి మరి ఈ లేనెరక ఈ ఎట్లా ఉన్నది అంటే లేనే లేదు. కాబట్టి యదృశ్యం తన్నస్యం, కాబట్టి తేజోంధకార రాహిత్యం అచలోయం సనాతన అని అంటే మరి ఆ బ్రహ్మము ఏదైతే ఉన్నదో అది తేజోంధకార స్వరూపమైనటువంటిది, దాని అందే ద్వంద్వరూపముగా ఉన్నటువంటిది అది. కాబట్టి అది తేజోంధకార రాహిత్యం అచలోయం సనాతన, ఆ పరిపూర్ణమైనటువంటిది ఎలా ఉన్నది అంటే అది మరి అంతటా ఉన్నటువంటిది. కాబట్టి మరి దానిని ఆ శూన్యం అనేటువంటిది మరి నామరూపములు ఉంటే నీవు దాన్ని శూన్యం అని చెప్పాలి. కాబట్టి అందుకొరకు ఏమంటున్నాడు ఇక్కడ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారంటే, దేవుణ్ణి నిన్ను ఎరుగవు నీవిప్పటికెట్టివారు నేదెలిపెద నీకెర్రి బో నీకెర్రి బోధలెందుకు కావున దేవుణ్ణి ఇదిగో కనుగొనబోయి నామరూప కర్మాలేవోయి నీవా దేవునిలోన లెస్సగా వెతికియు ఆవలి ముచ్చట అడుగోయి తెలిపేద తెలిపేద కనుగొనబోయి నామరూప కర్మాలేవోయి అని చెప్తున్నాడు ఇక్కడ. మరి నేను చూపెట్టేటువంటి దేవుడు ఎలాంటి వాడని అచల గురువు చూపెడుతున్నాడు ఇక్కడ. కాబట్టి మరి ఆ దేవుని అందు ఆ దేవుణ్ణి నిన్ను ఎరుగవు, అది నిన్ను ఎరుగదు, అది అది నిన్ను ఎరుగదు, అది నిన్ను ఏమనదు. కాబట్టి మరి నీ నీవెరుగవు నీవిప్పటికెట్టివారు నే తెలిపేద నీకెర్రి ఈ వెర్రి బోధలు ఎందుకు కావున దేవుణ్ణి ఎదిగో కనుగొనబోయి నామరూప కర్మ లేవోయి. నామము రూపము, నీకు నామముంది, రూపముంది, కర్మ ఉంది, నువ్వు పనిచేస్తున్నావు కాబట్టి మరి అదే దానికి నామము రూపము కర్మ అనేటువంటి దానికి లేవు. ఏ దేనికి? ఆ బట్టబయలుకు లేవు. కాబట్టి మరి ఆ బట్టబయలు యందు మరి నువ్వేది చూ నీవే శూన్యము కాబట్టి అందుకొరకే కనరాని దాన్ని శూన్యం అని అనదగును గాని బయలును అనదగదు సుమి అంటున్నాడు ఇక్కడ బాధకృష్ణ దేశికేంద్ర. కనరాని దాన్ని శూన్యం అని అనదగును గాని బయలును నగద అనదగదు సుమి. కనరాని దానిని శూన్యం అనాలి కానీ మరి కనవచ్చుతున్న దానిని శూన్యమని ఎట్లా అంటావు నాయన? ఆ బయలు కనవచ్చుతుంది కదా, మరి దాని అందు ఇది లేనే లేదు, ఇదే శూన్యం కాబట్టి మరి అనదగును గాని కనవచ్చుచున్నది ఇందులో కనుగొనుటకు ఎరుకలేదు, కనుగొనరాదా? ఎరుకనే శూన్యమని అనరాదా? కనవచ్చనా లేదా కనుగొంటి కనుగొంటివా లేదా అని అనరాదా? భయమేమి అను అనుమానించకు, ఇదిగో కనుగొనరాదా, ఎరుకనే శూన్యమని అనరాదా అంటున్నాడు. కాబట్టి ఆ కనవచ్చుచున్నటువంటి బట్టబయలు అందు ఈ కనరానటువంటి ఎరుకనే శూన్యమని తెలుసుకోమని ఈ యొక్క ఈ శ్లోకము ద్వారా మనకు తెలియజేస్తున్నాడు. కాబట్టి మరి ఆ దేవుణ్ణి నిన్ను ఎరుగవు నీవిప్పటికెట్టివారు నే తెలిపెద నీకెర్రి నీకు వెర్రి బోధలెందుకు? కావున దేవుణ్ణి ఇదిగో కనుగొనబోయి నామరూప కర్మలేవు నీవా దేవునిలో నలెస్సగా వెదికిన ఆవలి ముచ్చట అడుగోయి తెలిపేద అంటున్నాడు. నీవా దేవునిలో నలెస్సగా వెదికినట్లయితే మరి ఆ యొక్క అచల పరిపూర్ణ పరబయలందు నీవు నీకు మూలము కానీ స్థానము కానీ అది లేకనే పోతుంది. కాబట్టి మరి నీ నీకు నామము రూపం అనేటువంటిది కర్మలు నీవు నీవు ఉంటే అన్నీ ఉన్నాయి కాబట్టి నీవే లేకపోతున్నావు కాబట్టి నీవు పోయిన తర్వాత మరి ఆవలి ముచ్చట అడిగేదేవరు, చెప్పేదేవరు? కాబట్టి దాని అందే నీవు శూన్యము. కాబట్టి ఈ ఎరుకనే శూన్యం అనేటువంటి యొక్క భావాన్ని తెలుసుకో అని చెప్పి ఇక్కడ చెప్తున్నాడు. కాబట్టి మరి ఎరుక అనేటువంటిది ఎలా తోచింది మరి ఇక్కడ అని అంటే ఇక్కడ మనకు గొడ్రాలు బిడ్డ అంటున్నాడు. అందుకొరకే మరి ఈ గొడ్రాలు బిడ్డ అనేటువంటిది ఎందుకు వచ్చింది అని అంటే గొడ్రాలకు అసలు పుట్టనే లేదు. కానీ పుట్టనే లేదు కానీ అది తెచ్చి పెంచుకున్న ఒక అమ్మాయిని తెచ్చి పెంచుకున్నప్పుడు అది మొదలు మరి ఆ ఎరక లేని స్థా స్థితి అనేది ఆమె తెచ్చి పెంచుకుంటుంది. కాబట్టి చిన్నపిల్ల అప్పుడు తీసుకొచ్చుకుంటారు కాబట్టి మరి అప్పుడు ఎరక ఉందా అమ్మాయికి అంటే ఎరక ఉంటే తల్లిదండ్రులను గుర్తుపట్టేది. కాబట్టి అప్పుడు మొదలు ఎరక ఉందా అంటే లేదు. మధ్యలో కొన్ని రోజులు పెంచుకున్న తర్వాత ఆమె ఆ మధ్యలో కొన్ని రోజులకు ఎరక వస్తుంది. మరి మరణం యందు ఆ ఎరక ఉంటుందా అంటే ఉండదు. అంటే ఆదిలో లేదు ఇది, మరి అంతములో ఉంటుందా అంటే అప్పుడు ఉండదు మరణం లోపట, మరి మధ్యలో ఉన్నట్టు తోస్తుంది. కాబట్టి ఈ పాపకు ఎట్లయితే గుడ్రాలు బిడ్డకు ఎట్లయితే పుట్టిందా అంటే పుట్టనే లేదు. అది పుట్టలేని దాన్ని మరి పుట్టిందనే మాట అంటే ఎట్లా ఉంది ఇది అని అంటే దున్నపోతు ఈనింది దొడ్లగట్టే అన్నట్టున్నది. అంటే దున్నపోతు ఈనుతుందా అంటే ఈనదు. అంటే మరి ఇది పుట్టింది, దీనికి పుట్టింది, ఇది అంత సర్వం పుట్టింది అనేటువంటి మాట ఎట్లా ఉన్నదంటే గొడ్రాలకు బిడ్డ ఎట్లా పుట్టిందో దున్నపోతు ఈనట్టు అని మనకు సామెతలు పెద్దలు చెప్పినారు. కాబట్టి మరి ఈ విధంగా ఇక్కడ మొదలు ఉన్నదా అంటే లేదు. మృగజలాన్ని చూసినట్లయితే మనకు ఉదయం పూట ఉన్నదా అంటే లేదు.
మరి సాయంత్రం ఉంటాయా అంటే ఉండవు. మిట్ట మధ్యాహ్నము సూర్యుని యొక్క కిరణములు అవి అలలుగా కనబడ్డాయి. అది మృగానికి మృగజలముగా కనబడ్డది. ఆ మృగానికి ఆ ఒక ఎండమావులు జలముగా కనబడ్డది కాబట్టి అది ఎండమావులుగా మనకు తోచ తోపింపబడ్డాయి. ఎప్పుడు అంటే ఉదయ ఉదయకాలం ఉన్నాయా? ఉదయం అంటే లేవు. మరి మధ్యలో ఉన్నట్లు కనబడ్డాయి మనకు. మనం అక్కడక్కడ పోతుంటే దూరాన్ని చూసినట్లయితే అవి ఆ ఎండమావులు అనేటువంటివి మనకు ఆ నీరు లెక్క తహతహలాడుతూ కనపడుతుంటాయి. మరి వాస్తవానికి అవి సాయంత్రం ఉంటాయా అంటే ఉండవు. కాబట్టి ఇది మధ్యలో తోచి మధ్యలోనే పోతుంది. కాబట్టి ఇది శూన్యమని అనదగును కానీ మరి బయలును శూన్యం అని అనదగున అని ఇక్కడ మనం చెప్తున్నాడు. కాబట్టి ఇది అందుకొరకు ఏమన్నారు దీనంటే ఇది కళ అన్నారు ఇక్కడ. అంటే కళ ఎట్లా తోచిందో అట్లనే ఈ యొక్క పరిపూర్ణమైన ఇది కళల మధ్యలో తోచినటువంటిది కానీ ఇది ఆది అంత్యములు లేనటువంటిది. కాబట్టి అగంతకమైనటువంటిది ఎరుక అన్నారు. మరి వేదాంతులు ఏమన్నారంటే దాన్ని దాని స్వభావము అన్నారు. మరి స్వభావం అన్నప్పుడు అది దాని యందు మార్పు లేదా అంటే ఉంది. ఆ మార్పు ఉంది కాబట్టి ఇది అగంతకము, ఇది తోచినటువంటిది అని మనకు అచల ఋషులు నిర్ణయం చేసినారు. కాబట్టి ఈ కళ అనే అంది. ఎందుకంటే ఎరకనే కళ లోపల నేను అరుదెంచితి మీరలట్లు అరుదెంచితిరి ఎరక జన నేను మీరలు ఎరకతో జనవార మనసు ఎరిగేటి కొరకు గ్రంథము చేస్తే ఎరిగి వరకు ఎరకానే కలజోలి ఎరిగున్న నిలువదని చెరిగేటి కొరకు ఈ గ్రంథము చేస్తే మరి అని చెప్పి మనకు చెప్తున్నాడు. కాబట్టి కళ అనేటువంటిది ఎరకనేదే ఒక కళ. కాబట్టి కళనే ఇది ఎరక తోచింది. కాబట్టి తోచిలో తోచినటువంటి కళ లోపల ఏమేమో మనకు తోచినవి ఈ జగత్తంతా ఈశ్వరుడు, ఈశ్వర జగత్తు, జీవ సృష్టి ఇదంతా తోచింపబడ్డది. ఎందుకంటే తానే తోచింది అన్నప్పుడు తా మూలం లేని గుర్తెరిగే శరీరమే తోచింది అన్నప్పుడు మరి ఈ సర్వము కూడా తోచి తో తోచింపబడ్డవే. కాబట్టి తోచినవి ఉంటావా అంటే ఉండవు. ఎట్లా అంటే ఈ కళ లోపట ఒక లేక లేక ఒక దంపతులకు ఒక కుమారుడు పుడతాడు. అతడికి యుక్త వయసు వస్తుంది. ఆ యుక్త వయసు లోపట తాను ఒక విహారయాత్రకు పోతారు. తల్లి తండ్రి కొడుకు ముగ్గురు కలిసి ఒక విహారయాత్రకు పోతారు. ఆ విహారయాత్రలో ఆ రాత్రి అవుతుంది. ఆ రాత్రి అటు ఇటు తల్లి, ఇటు తండ్రి, ఇటు మధ్యలో కొడుకు పండుకుంటాడు. ఆ యుక్త వయసులో ఉన్నటువంటి ఒక కొడుకు విహారయాత్రలో అన్నీ చూస్తాడు కాబట్టి, ఆ అందమైనటువంటి స్వరూపాలు చూస్తాడు కాబట్టి, ఆ ప్రకృతి అక్కడ ఉన్నటువంటి అందమైన శోభితమైనటువంటివి అవన్నీ పులకింతలు చూస్తాడు కాబట్టి ఆ పండుకున్నటువంటి ఒక సమయం లోపట అటు తల్లి ఇటు తండ్రి ఇటు మధ్యలో కొడుకు పండుకుంటే వానికి కలబడుతుంది ఒకటి. ఆ కల లోపట తాను ఎక్కడ ఆ తాను ఓ విహారయాత్రకు పోయినట్లు కలగంటాడు. ఆ విహారయాత్రలో ఒక కోటీశ్వరురాలైనటువంటి కూతురు మంచి అందగత్తె అయినటువంటి ఒక సుందరము వదనముతో కనబడుతుంది. అతడు అతడు ఆమెను చూస్తాడు. అతను ఆమె మరి ఇతన్ని ప్రేమిస్తుంది, ఇతడు ఆమెను ప్రేమిస్తారు. మరి ఇద్దరు కలిసి గంధర్వ వివాహం చేసుకుంటారు. అక్కడనే విహారయాత్రలో పట్నే వాళ్ళు మరి వివాహం చేసుకుంటారు. ఆ వివాహం చేసుకొని అక్కడనే ఒక మంచి సుందరమైనటువంటి ఒక భవనాన్ని నిర్మాణం చేసుకుంటారు. ఆ భవనం లోపటనే అతనికి ఒక పుత్రుడు, ఒక కొడుకు పుడతారు. ఆ కొడుకు కొడుకు బిడ్డతో మంచి ఆ వన ప్రకృతి అయినటువంటి ఆ యొక్క భోగమందు భోగమైనటువంటి ఆ యొక్క గృహమునందు మరి చుట్టూ ఉన్నటువంటి ప్రకృతి శోభిల్లి అటువంటి యొక్క ఆనంద పరవశాలతో కట్టినటువంటి ఆ గృహము యందు మరి సుఖ సంతాల సుఖ సంతోషాలతో జీవనం గడుపుతుంటే మరి వారిద్దరికి కొడుకు కోడలకు కూడా కొడుకు బిడ్డకు కూడా పెళ్ళి అవుతుంది, వాళ్ళకు కూడా పిల్లలు పుడతారు. మరి లేని వీళ్ళందరూ కలిసి ఒక విహారయాత్ర కనిపోతారు. ఆ విహారయాత్రలో ఒక పడవను ఎక్కుతారు. ఆ పడవలో మరి కొడుకు కోడలు మనమలు మనవరాళ్ళు వీళ్ళందరూ కలిసి ఒక పడవలో పోతుంటారు. పోతుంటూ పోతుంటూ పోతుంటే మధ్యలో పోయినాక తడలు ఎక్కువై అలలు ఎక్కువై ఆ పడవ అటు ఇటు బొర్లు బొర్లాడుతుంది. ఆ బొర్లాడినప్పుడు ఆ మనమలు మనవరాళ్ళలో పడిపోతుంటారు. లాస్ట్కి అయితే ఆ యొక్క పడవ బోర్ల పడుతుంది. బోర్ల పడినప్పుడు అందులో కొడుకు కొట్టుకుపోతాడు, కోడలు కొట్టుకుపోతుంది, తన భార్య కొట్టుకుపోతుంది. మరి ఆ పడవలో ఉన్నటువంటి యజమానులు ఎవరైతే ఉన్నారో ఒక తాడు నేసి వీడిని బయటికి గుంజుతారు. బయటికి గుంజితే వీడు బయటికి వచ్చిన తర్వాత నా భార్య నా భార్య నా కొడుకు నా కొడుకు నా నా కోడలు నా మనవలు నా మనవరాళ్ళు అని చెప్పి ఏడుస్తూ ఉంటాడు. ఆ ఏడుస్తూ ఏడుస్తూ అత వాళ్ళందరినీ చూసి వాళ్ళు ఏడుస్తూ ఏడుస్తూ అట్లనే ఇక్కడ ఈ తల్లిదండ్రుల మధ్యలో మేల్కొంటాడు. ఈ తల్లిదండ్రులు చూస్తారు, ఏంద్రా నాయన ఏమైంది ఏమైంది అంటే, నా భార్య, నా సుందరమైనటువంటి భవనము, నా కొడుకులు, నా కోడళ్ళు, నా కొడుకు, నా కోడలు, నా మనవరాళ్ళు, మేము అందరం ఒక విహారయాత్రలో పోతుంటే ఆ పడవ మునిగింది, వాళ్ళందరూ చనిపోయినారని ఏడుస్తూ వాళ్ళందరూ చనిపోయినారమ్మా అని చెప్పుకుంటూ ఏడుస్తుంటాడు. ఏడుస్తుంటే అప్పుడు ఆ తల్లిదండ్రులు ఏం చేస్తారంటే ఇట్లా అతని యొక్క శరీరం మీద నుదిరి, నాయన నీవు ఎక్కడ ఇంకా నీకు భార్య నీకు భార్య నీకు పెళ్ళే కాలేదు, వివాహం కాలేదు, నీకు ఇంకా కొడుకు ఎక్కడిది, కోడలు ఎక్కడిది, మరి నీ భార్య ఎక్కడిది, మరి ఇలా మనవలు ఎక్కడిది, మనవరాళ్ళు ఎక్కడిది, నువ్వు ఎక్కడ విహారం చేస్తే అంత కలరా, ఇదంతా ఉత్తదే అని చెప్పి అతడు ఏడుస్తూనే ఉంటాడు ఇంకా లేచినాక కూడా. అప్పుడు వాళ్ళందరూ అప్పుడు ఆ తల్లి తండ్రి ఇద్దరు కలిసి అతనికి చెప్తారు. అప్పుడు ఆహా ఇది కలనా అంటే కలలో చూసినటువంటివి కూడా మనము మరి జాగ్రత్తలు పడకచ్చడం కొద్దిసేపు అవి ఉంటాయి. అవి యొక్క తల్లిదండ్రుల యొక్క ఆ యొక్క స్పర్శ ఆ ఎట్లా అప్పుడు ఆ స్పర్శ ద్వారా ఏమైపోయింది వాళ్ళకి ఇది కలనా అని తెలుసుకున్నాడు. అట్లా ఆ విధంగానే ఇక్కడ మనము ఈ యొక్క గురువు వలన మేల్కొన్నప్పుడు మరి ఏమవుతుంది, ఆ యొక్క బట్టబయలు అందు ఇది తోచింది కాబట్టి కళ, కాబట్టి తోచినటువంటి దాని అందు నేను భ్రమిస్తాను, భ్రమించుతున్నాను, భ్రాంతి చెందుతున్నాను, మరి ఇది అభిమానపడుతున్నాను, ఎన్నో భ్రాంతులకు లోనైతున్నాను, భ్రమలకు లోనై నేను ఈ జనన మరణములు అనేటువంటి సంసార సాగరంలో మునిగిపోతున్నాను. కాబట్టి ఈ యొక్క గురుమూర్తి ద్వారా ఈ నేను ఎప్పుడైతే మేల్కొంటున్నావో నీవు ఆ మేల్క అందు నేను లేనే లేను. కాబట్టి నేను అనుకునేదంతా భ్రాంతి. కాబట్టి భ్రాంతి స్వరూపమైనటువంటిదే ఈ జనన మరణములు, ఈ భ్రాంతి రూపమైనటువంటిదే, శూన్యమైనటువంటిదే ఈ జగత్తు, శూన్యమైనటువంటిది, నేనే శూన్యం. కాబట్టి నేను లేకపోయిన తర్వాత ఇంకా ప్రపంచము ఉన్నదని ఎవరు చెప్పాలి, ఎవరు చెప్పకపోవాలి? ఆ ప్రపంచము నేనుంటేనే విశ్వము, నేను లే నేనుంటేనే సర్వము. కాబట్టి నేనే లేకపోతున్నాను కాబట్టి నాతోని విశ్వము కూడా లేకపోతుంది అనేటువంటి యొక్క భావము ఈ యొక్క ఈ యొక్క సర్వశూన్యం అయం రూపం జన్మశూన్యం స్వభావత జన్మ భావేన మృత్యచ్చ పరిపూర్ణం స్వభావత అనేటువంటి ఒక శ్లోకము. అది కలనే కాబట్టి, తోచినటువంటిదే కాబట్టి ఆ యొక్క పరిపూర్ణ పరబయలి అందు తోచినటువంటి మూలం నేను గుర్తెరిగే శరీరమే అన్నిటికీ మూలం కాబట్టి తనకు మూలము లేకపోతుంది కాబట్టి అది గురుమేల్ కానీ ఈ యొక్క శ్లోకం ద్వారా మనకు తెలియజేస్తున్నాడు. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై.